Welcome to Kethaki Properties YouTube channel అండి. బీరంగూడ లొకేషన్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. ఓనర్ దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి. వేరే దగ్గరికి రీలొకేట్ అవుతున్నారు, అందుకే ఈ property సేల్ చేస్తున్నారు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. నూట అరవై ఏడు గజాలలో కన్స్ట్రక్ట్ చేశారు. సింప్లెక్స్ హౌస్ అండి ఇది. మనకి టూ బిహెచ్కే వస్తుంది. మనకి furnished house, car parking, bore, sump అన్నీ ఉంటాయండి దీంట్లో. Six four years old property అండి ఇది. చూస్తున్నారు కదా, సెట్ బ్యాక్స్ కానీ థర్టీ బై ఫిఫ్టీ డైమెన్షన్ వస్తుందండి ఇది. చాలా పీస్ఫుల్ లొకాలిటీలో ఉంటుందండి. చుట్టూ మొత్తం ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయండి. చూడొచ్చు మీకు set backs perfect vastu construction చేశారు. ఇది దగ్గరుండి కట్టించుకున్నారండి. రెడ్ బ్రిక్ రివర్ శాండ్ మాత్రమే యూజ్ చేశారు. చూడొచ్చు మనకి టెన్ ల్యాక్స్ వర్త్ ఉన్నటువంటి ఇంటీరియర్స్ కూడా ఉంటాయండి దీంట్లో. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి వీడియోలో. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. డైరెక్ట్ ఓనర్ నెంబరే స్క్రీన్ మీద ఇచ్చానండి. ఫుల్ వీడియో చూసి మాత్రమే డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయండి. చాలా స్పేషియస్గా ఉంటుందండి. Thirteen hundred S F T built up area కూడా వచ్చింది. నూట అరవై ఏడు గజాలండి. Dimension వచ్చేసి థర్టీ బై ఫిఫ్టీ డైమెన్షన్ ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ అండి. థర్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది ఇది. ఎలాంటి హైడ్రా కానీ ఎఫ్టీఎల్ ఇష్యూస్ కానీ ఏమీ లేవండి. వీధి పోటు కూడా ఏం లేదండి. క్లియర్ టైటిల్ property అండి. హెచ్ఎం హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఆల్రెడీ లోన్ రన్నింగ్ ఉందండి దీనికి. సో మీరు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉంటుంది వుడ్ వర్క్ కూడా. సపరేట్ పూజ రూమ్ కూడా వస్తుందండి దీంట్లో. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుందండి. ఫోర్ ఇయర్స్ ఓల్డ్ అయినప్పటికీ కూడా చాలా బాగుందండి ఇల్లు. వెస్ట్ ఫేసింగ్లో వస్తుంది మనకి. property అడ్రస్ వచ్చేసి రోడ్ నెంబర్ త్రీ అండి, plot number forty one, Harivillu township అండి ఇది. ఇది ఒక సొసైటీ లాగా ఉంటుందండి. పటేల్గూడలో లొకేట్ అయి ఉంటుందండి. బీరంగూడ పటేల్గూడ అండి. చూడొచ్చు, పూజ రూమ్ కూడా చూపిస్తున్నాను. డైరెక్ట్ ఓనర్ నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇస్తున్నానండి. ఫుల్ వీడియో చూసి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. చూడొచ్చు, చిమ్నీ కానీ చాలా నీట్గా ఉందండి property అయితే. చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. సెట్ బ్యాక్స్ కూడా ఉన్నాయి కాబట్టి. సపరేట్ బోర్ వస్తుందండి. సంపు కూడా మనకి టెన్ థౌజండ్ లీటర్స్ కెపాసిటీ ఉన్నటువంటి సంపు ఉంటుందండి. రెండు ట్యాంక్స్ వస్తాయండి పైన మనకి. మంజీరాకి సపరేట్ వస్తుంది, బోర్కి కూడా సపరేట్ వస్తుంది మనకి. థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. చూడొచ్చు, చాలా బాగుంటుంది. ముంబై హైవే బీరంగూడ కమాన్ నుంచి జస్ట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే వస్తుందండి. మనకి Beeramguda main road hundred feet main రోడ్కి అయితే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. పీస్ఫుల్ లొకాలిటీ అండి ఇది. గచ్చిబౌలి హైటెక్ సిటీకి సిక్స్టీన్ కిలోమీటర్స్ అరౌండ్ డిస్టెన్స్లో వస్తుందండి. మనకు ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్ సుల్తాన్పూర్కి అయితే just one and half two kilometres మాత్రమే వస్తుందండి.
ప్రైస్ వచ్చేసి కోటి నలభై ఐదు లక్షలు కోట్ చేస్తున్నారండి. ఇంకా తగ్గిస్తారు ప్రైస్, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మీకు. ఇది అమీన్పూర్ మున్సిపాలిటీ కిందికి వస్తుందండి. ఇది చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు కొంచెం పెద్ద ఇల్లులు ఉంటే చెప్పండి అని. వెస్ట్ ఫేసింగ్ అండి. ఇంకొక రెండు ఫ్లోర్స్ వేసుకున్నా కూడా సపోర్ట్ చేస్తుందండి మీకు. స్ట్రెంగ్త్ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ అండి ఇది. ఇక్కడ గజం కాస్ట్ వచ్చేసి అరవై అరవై ఎనిమిది వేలు ఉందండి ఇక్కడ గజం కాస్ట్ వచ్చేసి. సో మంచి వాల్యూ ఉన్న హౌస్ అండి. ఇంటీరియర్స్ కూడా చేసి నీట్గా. మనం ఇంకొక టూ ఫ్లోర్స్ చేసుకొని రెంట్కి ఇచ్చినా కూడా మంచి రెంటల్ వాల్యూ ఉంటుందండి. ఇది మీకు పైన చూపిస్తున్నాను నేను. రూఫ్ టాప్ గార్డెన్ లాగా చాలా బాగా డిజైన్ చేసుకున్నారు. వేరే దగ్గరికి రీలొకేట్ అవుతున్నారండి, అందుకే ఈ హౌస్ సేల్ చేస్తున్నారు. చుట్టూ లొకాలిటీ కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. చాలా పీస్ఫుల్ లొకాలిటీ అండి. మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే గ్రాసరీ స్టోర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. మీరు కూడా మీ property ఏదైనా సేల్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఫస్ట్ టైం మన ఛానల్ నుండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా డైరెక్ట్ ఓనర్ నెంబరే స్క్రీన్ మీద ఇచ్చానండి. ప్రైస్ వచ్చేసి కోటి నలభై ఐదు లక్షలు కోట్ చేస్తున్నారండి. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. చూడొచ్చు, చాలా నీట్గా ఉంటుందండి property అయితే. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.